హైవ్యూస్ రీసెంట్గా నారా రోహిత్కి సిరి లేళ్ళ అని చెప్పేసి ప్రతినిధి టూలో హీరోయిన్కి ఎంగేజ్మెంట్ అయింది. త్వరలో పెళ్ళి. ఈలోపు ఇద్దరుగా సరదా కలిసి షాపింగ్ అని అవన్నీ అటు ఇటు వెళ్ళున్నారు. అకస్మాత్తు ఒక దుర్వార్త. నారా రోహిత్ యొక్క తండ్రి Nara Rammurthy Naidu, బ్రదర్ ఆఫ్ ఓ రకంగా యంగర్ బ్రదర్ అన్నట్టు, ఎవరికి? మన Chandrababu గారు. Chandrababu గారు పెద్ద అబ్బాయి, ఖర్జూర నాయుడు అండ్ అమ్మనమ్మ దంపతులకి పుట్టినటువంటి వారిలో పెద్ద అబ్బాయి Chandrababu నాయుడు. రెండో అబ్బాయి వచ్చేసి రామ్మూర్తి నాయుడు. రామ్మూర్తి నాయుడు గారి యొక్క వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. ఈయన గత కొద్ది సంవత్సరాలుగా హెల్త్ ఇష్యూస్ వల్ల రెస్ట్ మోడ్లో ఉన్నారు. అసలు ఆయన ఎక్కడున్నాడు ఏంటని చెప్పేసి ఘోరాతి ఘోరంగా సాక్షిలో, వైసీపీలో ఘోరాతి ఘోరంగా ఎన్నెన్నో రాసుకుంటూ వచ్చారు. అప్పుడు నాకు అనిపించింది, ఇది ఒక బతుకులా అసలు అర్థం కాదు. హెల్త్ పోక రెస్ట్, ఇంట్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటే ఆ మనిషిని అట్ట చేశాడు ఎట్ట చేశాడు ఇదంతా Chandrababu నాయుడు అని చెప్పేసి పనికి మన వార్తలు రాస్తారనిపించింది. మీకు నమ్ముతారో లేదో, Jagan ఉన్నాడు కదా, ఈ Jagan కి వచ్చిన లక్షణాలు అన్నీ కూడా రాజశేఖర రెడ్డివే. కాకపోతే ఆయన చనిపోయి దేవుడయ్యాడు, బతికుంటే ఏమయ్యేది ఏంటనేది ఈ తరానికి తెలిసేది. ఘోరాతి ఘోరంగా అండి ఆ రాజశేఖర రెడ్డి వచ్చేసి కూడా ఇదిగో రిలేషన్స్ చెడగొడుతున్నాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది మధ్య చంద్రగిరి ఎమ్మెల్యేగా రామ్మూర్తి నాయుడు ఉన్నాడు. తొంభై తొమ్మిదిలో టీడీపీ అధినేత Chandrababu నాయుడు ముఖ్యమంత్రి ఆయనే కాబట్టి చంద్ర రామ్మూర్తి నాయుడు టికెట్ ఇవ్వాలి. ఇక దాంతో అన్న మీద కోపంతో రగిలిపోతున్న మనిషిని రాజశేఖర రెడ్డి అండ్ ఆ why Congress పై చేరదీసి ఏ రేంజ్లో రెచ్చగొట్టేవాళ్ళంటే ఆ మనిషిని అసలు ఒకానొక సమయంలో అసలు ఆ Chandrababu తమ్ముడేనే ఈ మనిషి అన్నటువంటి డౌట్ వచ్చింది నాకు అప్పట్లోనే. అంత ఘోరంగా రామ్మూర్తి నాయుడు రెచ్చగొట్టేవాళ్ళు వీళ్ళంతా కలిసి. ఇంకా దేవుడైనా ఉన్నాడు కదా, మరి ఎట్లా అన్నా కానీ అన్నదమ్ముల మధ్య సహజ కుదిరిచ్చారు. ఇక ఆల్మోస్ట్ రామ్మూర్తి నాయుడు రాజకీయాలకు దూరంగా ఉంటున్నాడు, ఫ్యామిలీ చూసుకుంటున్నాడు. రామ్మూర్తి నాయుడికి ఇందిర అని చెప్పేసి వైఫ్ ఉన్నారు, హౌస్ వైఫ్ ఆమె. ఈయనకి ఇద్దరు పిల్లలు, పెద్ద అబ్బాయి గిరీష్, చిన్న అబ్బాయి నారా రోహిత్, ఇద్దరికి పెళ్ళిళ్ళు కాల. సో రీసెంట్ టైమ్స్లో ఒక కొడుకన్నా పెళ్లి చూడకుండా చనిపోతే ఎలాగని చెప్పేసి అనుకున్నారేమో కానీ then త్వరగా పెళ్లి చేద్దాం, ఆరోగ్యం బాగోట్లేదు ఈ మనిషికి అని చెప్పేసి అనుకున్న మూమెంట్లోనే ఈ రోహిత్కి సిరిలీలకి దగ్గరుండి నారా భువనేశ్వరి అండ్ Chandrababu నాయుడు ఎంగేజ్మెంట్ కూడా జరిపించున్నారు. అంతమంది చూసి మాట్లాడుకున్నాం. ఇక ఈలోపు పాపం అకస్మాత్తుగా cardiac arrest వచ్చింది మొన్న, ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యి ఉన్నారు, ట్రీట్మెంట్ నడుస్తూనే ఉంది. ఆల్రెడీ మార్నింగ్కి సి కండిషన్ చాలా సివియర్ అని చెప్పేసి అర్థమైంది. అఫీషియల్గా లెటర్ ఇచ్చింది ఆసుపత్రి వాళ్ళు ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి చనిపోయారండి. But morning ten, ten thirty, eleven, eleven thirty, twelve వస్తూనే ఉన్నాయి, చనిపోయాడు చనిపోయాడు చనిపోయాడు. నాకు భలే బాధేసింది, చా నాకు భలే బాధ, చాలా బాధేసింది. చా ఏంటి ఇలా ఇస్తారు ఏంట్రా బాబు వీళ్ళని. ఎందుకు నారా లోకేష్ వచ్చేసి గన్నవరం నుంచి హైదరాబాద్ బయలుదేరాడు. Chandrababu నాయుడు వచ్చేసి ఈరోజు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్ళాలి, ఎన్డీఏకి సపోర్ట్ అన్నట్టు ఢిల్లీలో ఉన్నాడు. బట్ ఆయన కూడా ఢిల్లీ నుంచి స్పెషల్ ఫ్లైట్లో మరలా హైదరాబాద్ వచ్చేస్తున్నాడు. ఇక దాంతో ఆ రకంగా వార్తలు రాసుకుంటా పోయారు. బట్ ఆయన చనిపోయింది ఇందాక. ఆయనకు సద్గతులు కలగాలని కోరుకుంటూ ఉన్నా. అండ్ శుభకార్యం అనేది ఏదైతే ఉందో ఆయన బతికున్నప్పుడు జరిగితే అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇప్పుడైనా సరే మరి సంవత్సరంలోపు చేయకూడదని అంటారు తండ్రి చనిపోయిన తర్వాత, లేదన్నప్పుడు శుభకార్యం జరిపించాలంటారు, నాకు ఐడియా లేదు. కానీ ఆ శుభకార్యానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అడ్డంకులు లేకుండా చక్కగా జరగాలని కోరుకుంటున్నాను నారా రోహిత్ పెళ్లి కూడా. ఇక ఓవరాల్గా న్యూస్ ఏంటంటే, Chandrababu గారు తన తమ్ముడు బ్రతకుండగానే ఆ తమ్ముడు కొడుకులకి పెళ్లి చేయాలని చెప్పేసి అని అనుకున్నటువంటి కోరిక ఏదైతే నెరవేరలేదు, అది చాలా బాధాకరం. అండ్ రామ్మూర్తి నాయుడికి Chandrababu కు మధ్య ఘోరాతి ఘోరంగా తగువ పెట్టాలని నిన్నటి వరకు వైసీపీ, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి చేయని ప్రయత్నాలు బట్ అన్నదమ్ములు అర్థం చేసుకొని చక్కగా ఉన్నారు. సో ఇప్పుడు అర్థమైందా, తండ్రి ఎలాగో కొడుకు అలాగే, వైఎస్ రాజశేఖర రెడ్డి ఎలాగో జగన్ అలాగే. ఇంకా Jagan వచ్చేసి ఓ రకంగా Y S Rajasekhara Reddy two point O version అన్నట్టు, దానివల్ల భరించలేకపోతూ ఉన్నాం. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డిని కొంతవరకు భరించాం, అంతే తేడా.